జీవిస్తున్న కుటుంబం కూడా 4 ఏళ్ళు 5 ఏళ్ళు అప్పులు చేసి ఆ తల్లి, ఆ కొడుకుని, ఆ భార్య, ఆ భర్తను కాపాడుకునే ప్రయత్నం చేసి ఒక అలాంటి జ్ఞానము ఒక పేదవాడికి ఉందే. ఈ జ్ఞానం కూడా ఒక బీజేపీ ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి మోడీకి లేదా? ఇంత షేమ్. ఈ జ్ఞానం కూడా మీ చంద్రబాబు నాయుడికి, వైఎస్ఆర్కి, మీ పవన్ కళ్యాణ్ లేకపోవడం దురదృష్టకరం.
వాళ్ళ ఎంపీలు నిద్రపోతుంది.
ఇది దురదృష్టకరం ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఇది దురదృష్టకరం. ఇది ఆలోచన చేయండి. ఆ మధ్యకాలంలో అప్పుడెప్పుడో rahul gandhi గారు
గుంటూరు, కడప, కర్నూలు, భారత్ జోడో యాత్రలో
లేదు వైజాగ్ లేదు అప్పుడు కాదు,
వైజాగ్ వచ్చాడు.
ఎస్,
హుదూద్ తుఫాన్
rahul gandhi గారు వైజాగ్ వచ్చినప్పుడు వారు అన్నమాట, వారు ఏమన్నారు? rahul gandhi గారు అన్నమాట ఏంది? వైజాగ్ కార్మికులారా, వైజాగ్ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఈ స్టీల్ ప్లాంట్ని ఆ రోజు ఆయన నాయనమ్మ ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ఇచ్చింది. ఇది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, దీన్ని కాపాడతాము. rahul gandhi గారు ప్రధానమంత్రి అయిన రోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ వైజాగ్ కార్మికులకే సంతకం, నేను మొదటి సంతకం చేస్తా, ఈ స్టీల్ ప్లాంట్ని మీ ఆస్తిని మీకు అప్పచెప్తా అని ఆ రోజు rahul gandhi గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పిన మాట, vizag steel plant కార్మికులకు చెప్పిన మాట,
ఈ సందర్భం గుర్తు చేస్తాను.
ఆ సందర్భాన్ని నేను ఇప్పుడు గుర్తు చేస్తున్నా. rahul gandhi గారు అన్న మాట నేను గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా వైజాగ్ ప్రజలు, కార్మికులారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మళ్ళీ ఆ vizag steel plant ఆ రోజు rahul gandhi గారు ఒక మాట అంటే, rahul gandhi గారి యొక్క కుటుంబము ఒక మాట ఇస్తే మాటకు కట్టుబడి రాజకీయపరమైన ఇబ్బందులు వచ్చినా, రాజకీయ లాభాలు లేకపోయినా ఒక మాటకు, ఒక కమిట్మెంట్కి వాళ్ళు కట్టుబడి పనిచేసే ఒక విధానము rahul gandhi గారిది, rahul gandhi గారి యొక్క కుటుంబాన్ని. ఆ రోజు అన్న మాట మళ్ళీ నేను ఈరోజు మీడియాలో ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు మీడియా ద్వారా రిమైండ్ చేస్తున్నా, జ్ఞాపకం తీసుకొస్తున్నా.
తెలంగాణకు ఎట్లా మాట ఇచ్చిరో ఆంధ్రప్రదేశ్ ఆ రకమైన మాట ఉంది. నేను ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉంది. నేను మళ్ళీ ఇంకో సందర్భంలో నేను మళ్ళీ ఇంకో 10-15 రోజులకు వస్తా, ఇంకో 2-3 ప్రెస్ మీట్లు చేస్తా మీ దగ్గర. అందులో ఒక్కొక్క టాపిక్ మీద నేను మాట్లాడతా. 3 టాపిక్లు, ఇంకా 3 టాపిక్లు సపరేట్ అందులో ఇందులో జోడీకరించా. ఈరోజు vizag steel plant ప్రధానంగా నేను మాట్లాడాలని అనుకున్నా, అదే మస్తాన్తో మా నాయకులతో మాట్లాడి ఈరోజు ప్రెస్ మీట్ చేస్తున్నా. నా అప్పీల్ ఒకటే.